Audio Jungle.
Okay.
ఓకేనా?
Okay sir.
మీ పక్క అయినా ఓకే అనాలి.
ఉమ్, ఉమ్.
ఆగి వీడియో తీస్తున్నా, సిటీ కేబుల్ రాలేదుగా.
ఏడే
ఆ, రైట్. అప్పాజీ గారు పట్టుకోండి. డాక్టర్ గారు
వాళ్ళ ఫాదర్ గారు, డాక్టర్ గారు వాళ్ళ ఫాదర్.
ఉం? పని సరిగ్గా ఇటు తిరుగు. ఆ,
అయిందా?
ఆ.
ఓకే.
సార్ కొంచెం ముందు రండి సార్.
అంటే వర్క్ అక్కడ ఉంది కదా.
రైట్, షాప్స్ కొట్టండి.
పెద్దలు గోపిచంద్ గారు నుంచి సన్మానిస్తున్నారు.
రైట్, ఓకే, రైట్,
అలాగే అప్పాజీ గారు కూడా పుష్పగుచ్చం నుంచి శాలుగా పోల్చిందిగా రాజా రవికిరణ్ గారిని,
ఓకే.
అలాగే రామారావు గారికి, మూడుమూడు రామారావు గారు, కృష్ణమాచార్య గంజాల రవికుమార్ గారికి ward president
Sir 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 ఒక్క నిమిషం.
ఉద్దేశించి సభాధ్యక్షత వహించవలసిందిగా పెద్దలు గొర్రెపాటి గోపిచంద్ గారిని కోరుతున్నాను.
Okay, okay sir, thank you.
రోజున యోగ ప్రభ వారి ఆధ్వర్యంలో ఉచిత మందుల పంపిణీ, అలాగే పరీక్షలన్నీ చేయడానికి ఉన్నతమైన వైద్యం ఇక్కడ రావడం జరిగింది. దీనికి విచ్చేసిన మా అన్నగారు డాక్టర్ అప్పాజీ గారికి, కృష్ణమాచార్య డాక్టర్ కృష్ణమాచార్యులు గారికి, డాక్టర్ రవికిరణ్ గారికి, ఫణి గారికి, అజయబాబు గారికి, భాను గారికి గారికి అలాగే ఇక్కడ విచ్చేసిన డాక్టర్స్, అలాగే వైద్య సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇటువంటి క్యాంపుల్ని ఏర్పాటు చేసినప్పుడు, ఎందుకంటే ఉచిత క్యాంపులు, ఇవాళ డబ్బులు ఇటు కొనుక్కోవాలంటే చాలా కష్టంగా ఉంది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత రకరకాల టెస్టులు ఇవన్నీ చేసుకోవాలంటే మీకు చాలా కష్టం. అవి వేలల్లో అవ్వచ్చు, లక్షల్లో అవ్వచ్చు. ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారంటే వారి యొక్క ఉదార బుద్ధిని అర్థం చేసుకుని వారికి మానవతా కోణంలో ఉన్న ప్రేమను అర్థం చేసుకుని ఈ అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, చిన్న చిన్న సమస్యలు ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద సమస్యలు ఉన్నవాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క యోగ ప్రభ వారి ఆధ్వర్యంలో జరుగుతుందని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇవాళ వైద్యం నారాయణ హరి, కానీ ఉన్న పరిస్థితులు ఏంటో ఇవాళ అందరికీ కూడా తెలుసు. వారే స్వయంగా వచ్చి వైద్యం చేస్తుంటే మనకు కొంత అలుసు ఉండొచ్చు. ఎందుకంటే ఇవాళ వ్యవస్థ అట్లా అయిపోయింది. వాళ్ళు త్యాగం చేసి వారి విలువైన సమయాన్ని, వారి డబ్బుని పెట్టి పేదవారికి అందుబాటులో ఉండాలి అన్ని కోణాల్లో అని చెప్పి అన్ని ఆరోగ్యాలు, అన్ని అనారోగ్యాలు కానీ వారు పెట్టారు. మరి డాక్టర్స్ విడిగా అయితే వీళ్ళు అందుబాటులో ఉండే డాక్టర్స్ కాదు, మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నవాళ్ళు. మీరు వారు చూసి వారు చేసిన సూచనల్ని పాటిస్తూ వైద్యపరంగా వారు ఇచ్చే మందులు అవన్నీ శ్రద్ధగా వాడుకోవాలని, ముఖ్యంగా పేద వర్గాలు.
ఈ హాస్పిటల్ కానీ చాలా సుదీర్ఘ చరిత్ర ఉంది. బందర్లో లక్ష్మీ టాకీస్ పక్కన ఇలా వైద్యశాల ఉంది.
Okay okay.
మరి పని వేల మందికి ముఖ్యంగా కరోనా టైంలో ఎంతో ఆదుకున్నటువంటి డాక్టర్ గారు పెద్ద ఆయన, ఆయనకి ఈ సందర్భంగా అందరూ మరి అభినందించి వారి సేవలకి కృతజ్ఞతగా తప్పెట్లతో స్వాగతం. అదేవిధంగా ముఖ్య అతిథిగా వచ్చేసేటువంటి ఆయన గారి కొడుకు వారసుడు ఆయన యొక్క నైపుణ్యతను పుణికి పుచ్చుకుని దానికి నూతన మెరుగులు యువకుడు కాబట్టి దిద్ది దీనిని ప్రజల్లో తీసుకెళ్లాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఉచిత వైద్యం ఈ రోజున మందులు టెస్ట్ చేయటం అన్నీ కూడా చేస్తున్నారు.
వారసుడు.
ముఖ్యంగా ఆయుర్వేద వైద్యం అంటే మనకు అలవాటు అయిపోయింది. వివిధ రుగ్మతలతో వచ్చినటువంటి పీడితులు అందరికీ నేను తెలియజేసేది, తలకాయ నొప్పి వచ్చింది, హాస్పిటల్ మెడికల్ షాప్కి వెళ్ళిపోయి ఏమన్నా తలనొప్పి వెళ్ళామండి, లేకపోతే ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళటం, ఇంకో ఫలానా సృష్టి చేసింది. కొత్తిమీర, పుదీనా, తులసి, తిప్పతీగ ఇటువంటివన్నీ కాసి వడపోసి తాగితే కరోనా కూడా చెంతక రాదు, రాలేదు. అది ప్రాక్టికల్గా నేను అనుభవించాను. దయచేసి అందరూ కూడా ఆయుర్వేదం వైపే మొగ్గు చూపాలి. దానివల్ల పది పదిహేను సంవత్సరాల వల్ల నువ్వు ఏదైతే బాధతో ఇబ్బందితో వెళ్ళావో ఆ నొప్పి తగ్గిపోతుంది, కానీ ఇంకో నొప్పి స్టార్ట్ అవుతుంది. దాన్ని సైడ్ ఎఫెక్ట్స్ అంటారు. ఇది తగ్గిపోతుంది. కొంతమంది తలనొప్పి వస్తే అమృత అమృతాంజనం రాస్తారు, అది కూడా మంచిదే. కానీ అమృతాంజనం యొక్క పవర్ విపరీతంగా లాగి ఈ తలనొప్పి మనకు కనపడదు. మీకు అర్థమైందో లేదో, జమ్ము లాగుతుంది, అసలు నొప్పి పోతుంది. అబ్బా బాగుంది బాగుంది అనుకుంటాం మనం. కానీ ఆయుర్వేదం వాడటం వల్ల ఇటువంటి చిన్న చిన్నవన్నీ కూడా స్పష్టంగా క్లియర్గా ఎటువంటి ఇబ్బంది పెద్దగా ఖర్చు లేకుండా తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ లక్ష్మీ టాకీస్ పక్క
సచివాలయంలో మరి డాక్టర్ ముక్తేవి రాజా రవికిరణ్ గారి ఆధ్వర్యంలో యోగప్రభ హాస్పిటల్ వారిచే, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారిచే మరి ఉచితంగా ఆయుర్వేద వైద్యంపై ప్రజలకి అవగాహన కలిగించి వారికి కావాల్సిన టెస్టులన్నీ కూడా చేసి వారికి ఎటువంటి రోగాలు ఉన్నా సరే అవన్నీ కూడా చూపించుకుని ఇక్కడ వారికి కావాల్సిన టెస్టులన్నీ చేసి ఉచితంగా మరి మందులు పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలు అప్పాజీ గారు, అలాగే నలభై ఆరో డివిజన్ ఇన్ఛార్జి అంజిబాబు గారు, నలభై ఏడో డివిజన్ ఇన్ఛార్జి ఆల మాధవ్ గారు, పెద్దలు గోపీచంద్ గారు, కొనకళ్ళ బుల్లయ్య గారు, అందరి సహాయ సహకారాలతో మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, అందరి సహాయ సహకారాలతో మరి ఈ రోజు ఈ మెడికల్ క్యాంపును మేము నిర్వహించడం జరుగుతుంది మా డివిజన్ సచివాలయంలో. మరి ప్రజలందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో మా డివిజన్ అధ్యక్షులైనటువంటి గంజాల రవికుమార్ గారిని కానీ, డివిజన్ ప్రధాన కార్యదర్శి కొనకళ్ళ భాను గారు కానీ, మేమందరం కలిసి ఒక యూనిటీగా ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేసేందుకు ఈ డివిజన్లో చక్కటి వ్యూహరచన కూడా చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా ఈ సేవా కార్యక్రమాలని పెద్దలు డాక్టర్ గారు, ముఖ్య రాజా రవికిరణ్ గారు, అప్పాజీ గారు వీళ్ళందరి సహాయ సహకారాలు తీసుకుని ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీ మూలంగా తెలియజేస్తున్నాం.
Audio Jungle.